మార్స్ మీద, చంద్రుని మీద Real Estate గురించి మనకు తెలుసు. కానీ స్వర్గంలోనూ Real Estate నడుస్తుందన్న విషయం తెలియదు. ఓ స్పానిష్ చర్చి పాస్టర్ ఆ పని కూడా చేస్తున్నాడు. స్వర్గంలో ఒక చదరపు మీటరుకు ఎనిమిది వేల రూపాయలు. దీనికి సంబంధించిన బ్రోచర్ ఓ టిక్టాక్ ఇన్ఫ్లుయెన్సర్ చేసిన వీడియో ప్రస్తుతం ట్రెండింగ్గా మారింది. ఇంకా ఆ పాస్టర్ ఏం చెబుతున్నాడో తెలుసా? స్వర్గంలో నివాసం ఉండేందుకు ఇప్పటికే దేవుడితో చర్చలు కూడా పూర్తయ్యాయట. రెండు వేల పదిహేడులో ఓసారి దేవుడితో మీటింగులో ఈ అంశం ప్రస్తావనకు రాగా రియల్ ఎస్టేటుకు దేవుడు అనుమతి కూడా ఇచ్చాడట. దేవుడితో పాటు దేవుడి ఇంటికి పక్కనే నివాసం ఉండే గ్యారంటీ కూడా ఉందట. స్వర్గానికి మెట్లు, మేఘాల మధ్య ఓ ఇల్లు, భార్యాభర్తలు పిల్లలతో కలిసి ఆ మెట్లు ఎక్కుతూ ఇంటివైపు వెళ్తున్నట్టు క్రియేట్ చేసిన బ్రోచర్ నెట్టింట్లో వైరల్గా మారింది. మరో విషయమండోయ్, స్వర్గంలో ప్లాట్లు కొనడానికి Visa, GPay, Apple Pay, American Express, Master card, Maestro card సదుపాయాలు కూడా ఉన్నాయి. పైగా ఇన్స్టాల్మెంట్ సదుపాయం కూడా కల్పించారు. ఆశ్చర్యకర విషయమేంటంటే ఈ ఆఫర్ నమ్మి ఎంతో మంది వేల డాలర్లు పోసి జాగాలు కొనేస్తున్నారట. స్వర్గంలో Real Estate బిజినెస్ ఇదే తొలిసారి కాదు. రెండు వేల ఇరవై మూడులో దక్షిణాఫ్రికాలో ఓ పాస్టర్ కూడా తన ఫాలోవర్ల భూములు, ఆస్తులు అమ్మించి స్వర్గంలో జాగా కొనిపించటం గమనార్హం.